దాదాపు ఎనభై సంవత్సరాల క్రితం దీని యొక్క ప్రారంభం జరిగింది. మొదట ఇక్కడ ఆశ్రమం భగవాన్ శ్రీ రామతీర్థ సేవాశ్రమము, తర్వాత ఒక సంస్కృత పాఠశాల నిర్వహింపబడింది. ఇది మీరు చూడొచ్చు. ఈ శివలింగాన్ని యాభై ఐదు సంవత్సరాల క్రితం కాశీ నుంచి తీసుకురావడం జరిగింది. ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన లింగం, గంగా నదిలో జాలర్లకు దొరికిన శివలింగం.
Hi friends, welcome to Prashanth Manchuri YouTube channel. Present మనం వచ్చే ఈరోజు చిత్తూరు జిల్లాలోని ఐరాల మండలం దగ్గర ఉన్నటువంటి శ్రీ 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 అర్ధనారీశ్వర స్వామి దేవస్థానం మనం వచ్చామండి. ఈరోజు నేను ఈ గుడి యొక్క చరిత్ర ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇంకా ఈ గుడి ఎక్కడ ఉంది అంటే చిత్తూరు జిల్లాలో అంకం చెరువుపల్లి దగ్గర గుండ్లపల్లి గ్రామం, ఐరాల మండలం కింద ఈ యొక్క దేవస్థానం అనేది వస్తుంది. అలాగే పీలేరు నుంచి చిత్తూరుకు వెళ్ళేటువంటి హైవేలో పక్కనే ఈ దేవస్థానం ఉంటుంది. ఈ దేవస్థానం మనము టైమింగ్స్ చూసినట్టయితే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇక్కడ భక్తులు దర్శనం చేసుకోవచ్చును. ఇంకా మనము ఈ యొక్క గుడి చరిత్ర గురించి మనం తెలుసుకోవాలంటే లోపల ఉన్నటువంటి ఆలయ ధర్మకర్తను అడిగి మనం తెలుసుకుందాము. ఇక్కడ ఆలయ ధర్మకర్త నెంబర్ ఇక్కడ ఉన్నది చూడండి. అభిషేకము ఇలాంటివి చేయదలుచుకున్న వారు ఆలయ ధర్మకర్తను ఫోన్ చేసి మీరు అక్కడ సంప్రదించవచ్చును. ఇంకా ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఆ ఆలయం అంతా కూడా చూద్దాము. ఇంకా రండి, ఇప్పుడు మనము గుడి లోపలికి వెళ్తున్నాము, రండి.
ఓం నమ శివాయ. శ్రీ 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 అర్ధనారీశ్వర దేవాలయంగా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు సత్రం శివాలయంగా పిలువబడుతున్న ఈ ప్రాంతం దాదాపు ఎనభై సంవత్సరాల క్రితం దీని యొక్క ప్రారంభం జరిగింది. మొదట ఇక్కడ ఆశ్రమం భగవాన్ శ్రీ రామతీర్థ సేవాశ్రమము, తర్వాత ఒక సంస్కృత పాఠశాల నిర్వహింపబడింది. దాదాపు యాభై ఐదు సంవత్సరాల క్రితం కాశీలో చేపల వేటకి, గంగానదిలో చేపల వేటకి వెళ్ళిన జాలర్లకి వలలో దొరికిన శివలింగమే ఈ అర్ధనారీశ్వర స్వామి లింగం. యాభై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ఈ ఆశ్రమాన్ని నిర్వహించిన తొలి గురువు శ్రీ శాంతానంద స్వామి వారు, రత్నం స్వామిగా కూడా ఆయన సుపరిచితులు. ఆయన స్థాపించటం జరిగింది ఇది. అటు పిమ్మట ఆయన శిష్యులు అచ్యుతానంద స్వామి వారు దీని అభివృద్ధికి బా ఎంతగానో కృషి చేశారు. చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న పెద్దలు, ప్రజలు, భక్తులు అందరూ కూడా విశేషంగా ఈ ఆలయ అభివృద్ధికి విశేషమైన కృషి చేశారు. ఇప్పటికి కూడా ఈ ఆలయంలో, ఈ ఆశ్రమంలో ప్రతి నెల వచ్చే పౌర్ణమి పూజలు విశేషంగా సాయంత్రం ఆరున్నర గంటలకి అభిషేకం, అర్చన, పూజ, తీర్థప్రసాద వితరణలు విశేషమైన వేడుకగా జరపబడుతున్నాయి. ప్రతి పౌర్ణమి కూడా చాలా ఆకట్టుకునే విధంగా జరుగుతుంది ఇక్కడ. అలాగే ప్రతి గురువారము ఆశ్రమం తరపున దాతల సహాయంతో దాదాపు మూడు వందల యాభై మంది నుంచి ఐదు వందల మంది దాకా అన్నదానం నిర్వహించబడుతుంది. ఇది కేవలం స్వామివారి అనుగ్రహంతో దాతలు ఎంతగానో ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇది మీరు చూడొచ్చు. ఈ శివలింగాన్ని యాభై ఐదు సంవత్సరాల క్రితం కాశీ నుంచి తీసుకురావడం జరిగింది. ఇది సహజ సిద్ధంగా ఏర్పడిన లింగం, గంగానదిలో జాలర్లకు దొరికిన శివలింగం. భక్తులు విరివిగా వస్తుంటారు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కానీ, ఇక్కడ సంస్కృత పాఠశాలలో చదువుకున్న వారు కానీ, ఈ దేవాలయంలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కానీ ఎంతోమంది అందరూ కూడా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో భాసిల్లుతున్నారు. అలాగే నామకరణాలు, అన్నప్ర అన్నప్రసన్నలు, పెళ్ళిళ్ళు, తదుపరి శుభకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఈ ఆలయంలో. ఇక్కడ ఈ ఆలయంలో విఘ్నేశ్వరుడు, అమ్మవారు, అలాగే నా లక్ష్మీనారాయణుడు, వీరబ్రహ్మేంద్ర స్వామి అందరూ కూడా కొలువై ఉన్నారు. ప్రస్తుతం ఆలయంలో అభివృద్ధి పనులు ఎంతో చురుగ్గా జరుగుతున్నాయి. ప్రతి ఏటా కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వాములు విరివిగా వస్తుంటారు ఇక్కడ. హై తెలంగాణ నుంచి ఇది అరుణాచలం వెళ్ళే ప్రధాన మార్గంలో ఉంది కాబట్టి చాలామంది ఇక్కడ విడిది చేస్తారు. వాళ్ళు భిక్ష చేయటానికి అనువైన ప్రాంతంగా ఇది ఉంది. సో వాళ్ళ కోసం మనం స్వాముల కోసం, యాత్రికుల కోసం వంట షెడ్ నిర్మించడం జరిగింది.
ఇది యోగి వేమన విగ్రహం. ఇక్కడ యాత్రికుల సౌకర్యార్థం, అయ్యప్ప స్వాముల సౌకర్యార్థం స్నాన స్నానం చేయటానికి కానీ, వంట చేసుకోవటానికి కానీ ఈ మధ్యనే ఇటీవలే వంట షెడ్డు నిర్మాణం, అలాగే స్నానాలకి షవర్స్ నిర్మాణం జరిగింది. అలాగే ఈ పక్కన మీకు యాత్రికులకి సౌకర్యార్థం, అలాగే నిద్ర చేయడానికి వచ్చేవాళ్ళు వాళ్ళ కోసం రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంది. వారి వారి సౌకర్యార్థం ఈ రూములో రుసుములు ఉంటాయి. చాలా కనీస రుసుములతో ఆలయ నిర్వహణ కోసం లాభాపేక్ష లేకుండా ఈ రూమ్స్ అవి కూడా అద్దెకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయాన్ని, ఈ ఆశ్రమాన్ని తొలి గురువు అయిన శ్రీ శాంతానంద స్వాముల వారి సమాధిని మీరు ఇప్పుడు చూడొచ్చు. శ్రీ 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 శాంతానంద స్వామి వారిగా కొలవబడ్డ, అలాగే రత్నం స్వామిగా ముద్దుగా పిలువబడ్డ తొలి గురువు ఈ ఆశ్రమానికి వారి యొక్క సమాధిది. సిద్ధగిరి సిద్ధగిరి కొండగా ప్రసిద్ధి. భవిష్యత్తులో ఈ దీనికి కూడా గిరి ప్రదక్షిణ చేసే విధంగా ఇక్కడ ఉన్న ప్రాంత పెద్దలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఈ ఈ గిరిలోనే పెద్దస్వామి శాంతానంద స్వామి వారు తపస్సిద్ధులయ్యారు. కూడా మామిడి మామిడి చెట్లు, అలాగే ఉసిరి చెట్లు, జమ్మి చెట్టు, మారేడు చెట్టు, బిల్వపత్రాల బిల్వ బిల్వదళాల వృక్షాలు ఎంతో కనువిందుగా భక్తులు వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో దీపాలు పెట్టుకోవటం కార్తీక మాసంలో, అలాగే శివరాత్రి ఉత్సవాలను ఘనంగా ఇక్కడ భక్తులు ఇక్కడ వేడుకగా జరుపుతారు ఉత్సవంగా. అలాగే ఇది కూడా ఆశ్రమం దేనయ్య, ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. దాదాపు నాలుగున్నర ఎకరాల్లో ఈ ఆశ్రమం విస్తరించి ఉంది. మలిగురువు శాంతానంద స్వామివారి సమాధి చూసాం. ఆయన శిష్యులు మలిగురువు శ్రీ అచ్యుతానంద స్వామివారు చిన్నస్వామిగా ఇక్కడ సుపరిచితులు భక్తులందరికీ. ఇది అచ్యుతానంద స్వామివారి సమాధి. ఈయన ఈ గురువు గారు విశేషమైన కృషి చేశారు ఈ ఆలయ అభివృద్ధికి, ఆశ్రమ అభివృద్ధికి.
हाँ जी, వీడియో ఆన్ చేయి.
మన పక్కనే వృద్ధాశ్రమం ఉంది, మంద కాదు వేరే. ఇది ఎలా తీయండమ్మా, ఇదంతా ఆశ్రమం. ఇదంతా కూడా మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ అంతా కూడా ఆశ్రమము, పురాతనమైన బిల్డింగ్ ఇది. కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించిన అన్నపూర్ణ దేవి విగ్రహం కూడా ఉంది. అక్కడే అన్నప్రసన్న కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు చూస్తున్నది దుర్గమ్మ గుడి. దుర్గమ్మ గారు కూడా కొలువై ఉన్నారు, అమ్మవారి దేవస్థానం. ఈ దేవాలయం చిత్తూరు పీలేరు మార్గంలో రహదారిలో దామల చెరువుకి, పాటూరికి దామల చెరువుకి కరెక్ట్గా మధ్యలో ఉంది శ్రీ శ్రీ అర్ధనారీశ్వర స్వామి దేవాలయం. మీరు చూస్తుంది ఒంటి శనీశ్వర ఆలయం. చాలా అరుదుగా ఈ దేవస్థానాలు మనకుంటాయి. ఇక్కడ శనీశ్వరుడి యొక్క సతీమణి సుకీర్తి సమేత ఏకశనీశ్వరాలయం, ఒంటి శనీశ్వరాలయంగా ప్రసిద్ధి. ప్రతి శనివారం కూడా విశేషంగా తైలాభిషేకాలు, పంచామృతాభిషేకాలు ఈ స్వామివారికి నిర్వహింపబడతాయి. విరివిగా విశేషంగా భక్తులు పాల్గొంటారు ప్రతి శనివారము కూడా. అలాగే శని త్రయోదశి నాడు ఈ ఆలయం కిక్కిరిసిపోతుంది భక్తులతో. మీరు చూస్తున్నారు సుకీర్తి సమేత మహాశనీశ్వరుని ఒంటి శనీశ్వరాలయం. అలాగే మీరు నవగ్రహాలని చూడొచ్చు, నవగ్రహాలని చూడొచ్చు. అలాగే ఆలయం చుట్టూ కూడా శ్రీకృష్ణుడి విగ్రహం, ఆలయం చుట్టూ కూడా శ్రీకృష్ణుడి విగ్రహం, ఆంజనేయ హనుమంతుడి విగ్రహం, అటు పిమ్మట వెంకటేశ్వర స్వామి విగ్రహం, పౌజ్ నొక్కేసి ఒక లాంగ్ బ్రిడ్జ్. శనీశ్వర ఆలయం పక్కనే ఈ పక్కన ఉన్న ఖాళీ స్థలం అంతా కూడా యాత్రికుల సౌకర్యార్థం ఈ మధ్యనే నిర్మించిన వంట వంటశాల. వాళ్ళు mobile charging, phone, cell phone charging పెట్టుకోవడానికి కానీ, వంట చేసుకోవడానికి కానీ, అలాగే వంటకి ఉపయోగపడే నీటి సౌకర్యం కోసం పైపులు అన్నీ కూడా వేయడం జరిగింది. ఇదంతా కూడా వాళ్ళ యాత్రికుల సౌకర్యార్థం దీన్ని తయారు చేయడం జరిగింది ఈ మధ్యనే. ఇక్కడ ఆ రావి చెట్టు అలాగే రావి చెట్టు ఉంది. రావి చెట్టు కింద నాగమ్మ దేవాలయం కూడా ఉంది. ఇట్లా వెళ్ళాలి.
ఇప్పుడు మనము రావి చెట్టు కింద ఉన్న నాగమ్మ దేవతను చూడటానికి వెళ్తున్నాము. అమ్మవారి దర్శనం ఇప్పుడు మనం చేసుకుందాము రండి. ఇక నాగమ్మ దేవత దర్శనం చేసుకున్న తర్వాత రావి చెట్టు చుట్టూ మనము తిరుగుదాము. ఇంకా ఇక్కడ చెప్పుకోవలసిన విషయం ఏమిటంటే ప్రతి గురువారము ఇక్కడ అన్నదానం అనేది జరుగుతుందంట. దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మందికి ఇక్కడ అన్నదానము జరుగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైనా కూడా ఈ అన్నదానంలో పాలు పంచుకోవాలనుకున్నా, ఏదైనా అన్నదానం చేయదలుచుకున్న వారు నేను ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ధర్మకర్త నెంబర్లు ఇస్తాను. అదేవిధంగా గూగుల్ లొకేషన్ కూడా నేను మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి ఈ అన్నదానంకు తమ వంతు మీ వంతు మీరు సహాయం చేయవలసిన కోరుతున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు శ్రీ శ్రీ అర్ధ నారేశ్వర స్వామి వారి గుడిని నేను మీకు చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక ఇక మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.